హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే దేవుని మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు రంజాన్ పండగ పద్దెనిమిదో రోజు అనమాట. పద్దెనిమిదో రోజు రంజాన్ పండగ. మరి ఈరోజు నేను ఏం వంటలు వండానో చూసేయండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? ఇక్కడైతే పువ్వులన్నీ ఉడుకుతున్నాయండి, చూడండి. మరి ఏమేమి చేస్తున్నానో వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సరేనా? ఈరోజు చూడండి, అయితే చికెన్ సమోసాలు అండి. చికెన్ సమోసాలు అయితే ఇప్పుడైతే చేసామన్నమాట. ఎలా ఉన్నాయో చూడండి. ఇప్పుడైతే ఇప్పుడు తినడానికి అయితే కొన్ని అయితే పక్కకు తీసాము చికెన్ అయ్యి, అలాగనే కూరగాయలు తీయాలి. ఇవైతే చికెన్ అనమాట. ఇప్పుడైతే తయారు చేసామండి. ఇవైతే చూడండి, ఇదైతే వడలండి. వడలకైతే ఇలా అయితే క్యారెట్, పూస, బంగాళదుంప, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. వడలు అయితే చేయాలి ఇప్పుడు కువైట్ వాళ్ళకి. ఇదైతే మాంసం అండి. కూరగాయలు అయితే ఉడుకుతున్నాయి అన్నమాట. మాంసము, కూరగాయలు. ఇదైతే మల్బూబ్ అనమాట. వీటిలోకైతే నేను గుమ్మడికాయ, క్యారెట్, పూస, వంకాయ, అలాగనే క్యాప్షన్ ఇలా అయితే అన్నీ వేసానండి. మాంసం వేసి ఇలా అయితే కూరలాగా అయితే ఉడుకుతుంది అనమాట. ఇది ఉడికిన తర్వాత రొట్టెలు అయితే కొద్దిగా సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసుకొని వేయాలి. ఇవి అయితే మొక్కజొన్న రొట్టెలు అండి. అయితే మొక్కజొన్న రొట్టెలు అన్నమాట. మరి నేనైతే మాంసము, కూరగాయలు అన్నీ వేసి, వెజిటేబుల్ కూరగాయలు అన్నీ వేసి, మటన్ వేసి, అలాగనే ఈ రొట్టెలు వేసి చేస్తున్నాను. వాటిని అయితే మలుపు మలుపు అంటారనమాట. అలాగనే ఇంకా ఏమేమి చేస్తున్నా చూడండి. ఇవి అయితే రొట్టెలు అండి, మొక్కజొన్న రొట్టెలు అన్నమాట. నేనైతే ఇక్కడైతే మూడు పీసులు అయితే తీసాను చూడండి ఫ్రెండ్స్. ఇవైతే పతాయిర్లు అనమాట. డైలీ అయితే మా ఇంట్లో చేయాల్సిందేనండి ఈ పతాయిర్లు అయితే. ఇప్పుడైతే ఎలా అయితే చేశాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగుండాయా? ఇక్కడ అయితే రైస్ అయితే నానబెట్టానండి. ఇక్కడ కూడా మాంసం అయితే ఉడుకుతుంది అనమాట. ఇదైతే రైస్ కండి, మటన్ అయితే ఉడుకుతుంది. ఇలాగైతే మా బుడ్డోనికైతే మకరోని డైలీ చేయాల్సిందే. ఇదైతే కొద్దిగా అయితే ఉడకబెడుతున్నాను అనమాట. అలాగనే ఇదైతే గోధుమలతో మటన్తో చేసిన హరీస్ అండి. గోధుమలు మటన్తో చేసిన హరీస్ అనమాట. గోధుమలు ఉంటాయి కదా, మరి మాంసం వేసి ఇలా అయితే ఉడకబెడుతున్నాను. చాలా అంటే బాగుంటుంది. ఇదైతే ఇష్టంగా తినే తింటారనమాట ఈ రంజాన్లో కువైట్ వాళ్ళు. చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే సమోసాలు అనమాట. ఇవి అయితే కూరగాయల సమోసాలు, చికెన్ సమోసాలు. ఇది జాతర జీవన్ రోల్ అంటారు వీటిని. ఇది అదే ఇవి అయ్యానండి. ఇక్కడైతే పతాయలు, ఈ పతాయలు అన్నమాట. అమ్మా ఇక్కడ చూసారా జ్యూసులు? ఇవి అయితే జ్యూసులు అండి, తేవాలి ఇంకా. ఇదైతే లెమన్ జ్యూస్, నిమ్మకాయ జ్యూస్ అనమాట. ఇక్కడైతే సర్దుతున్నాము, ఇంకా తేవాలి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? మరి మీకైతే నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే చేసేయండి. శ్రీలంక అక్కను కూడా చూసేయండి, అలసిపోయింది అనమాట. నేను చేసిన వంట అయితే చూసేయండి. ఈరోజు రంజాన్ ప పద్దెనిమిదో రోజు అనమాట. ఇదైతే కూరగాయలు, అలాగనే మాంసము, అలాగనే రొట్టెలండి కబూసులతో చేసిన. ఇదైతే మల్బూబు అనమాట, కలిపోతుంది. ఇదైతే మాంసంతో చేసిన టమోటా రైస్ అండి. మాంసంతో చేసిన టమోటా రైస్ బిర్యానీ లాగా అయితే ఉందన్నమాట. ఇదైతే గోధుమలు మాంసంతో చేసిన అరీస్ అండి. ఇది చాలా ఇష్టంగా అయితే తింటారనమాట కువైట్ వాళ్ళు. ఇదైతే కందిపప్పు, గుమ్మడికాయ, క్యారెట్తో చేసిన సోర్బా. మాకైతే మటన్ కూర అండి. మా చిన్నోనికి ఈరోజు చికెన్ లేకుండా మకరోని అయితే చేశాను అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ మరి ఈరోజు వంట? అలాగనే ఇంకా చూసేయండి ఏమేమి వండానో. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. خلاص كله في టైం బాకీ మాత్రే సరే.